మిత్రులారా, రేపు పదమూడో తారీఖు నాడు పార్లమెంటు ఎలక్షన్ జరుగుతుంది. ఈ ఎలక్షన్లో మన నిజామాబాద్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి నిలబడడం జరిగింది. అట్లాగే ఇండియన్ కూటమిలో వామపక్షాల భాగస్వామ్యం భాగంగా సిపిఎం పార్టీ వామపక్ష నాయకులు అందరూ ప్రజా సంఘాలు, సిపిఎం అనుబంధం ప్రజా సంఘాలు, కార్యకర్తలు, ట్రేడ్ యూనియన్లు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు సిపిఎం పార్టీ తరఫున మొత్తం జీవన్ రెడ్డిని కాంగ్రెస్ను చేతి గుర్తుకు ఓటు వేయాలని భాగస్వామ్యంలో మనం మన ఇండియన్ కూటమిని భాగస్వామ్యంలో మనం అనుకోవడం జరిగింది. అట్లాగే రేపు భవిష్యత్తులో రేపు భవిష్యత్తులో మన చేతిలోనే ఉంది మిత్రులారా. ఎందుకంటే భవిష్యత్తులో ఒకటే ప్రభుత్వం, గత కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పుడు, బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలకు అనుకూలంగా జాబ్ ఇస్తా అని చెప్పిండు. సంవత్సరానికి రెండు కోట్ల జాబ్ ఇస్తా అని చెప్పిండ్రు. జన్ ధన్ అకౌంట్ తీస్తే పదిహేను లక్షల రూపాయలు తీసుకొచ్చి ఇస్తామని చెప్పిర్రు. ఇవన్నీ అంటే ఇంకోటి కార్మికులకు అనుకూలంగా పిఎఫ్ఈ, అట్లాగే ఈఎస్ఐ ఇవన్నీ వర్తిస్తా చెప్పిర్రు. అట్లాగే వాళ్ళకు పిఎఫ్ నుంచి ఎనిమిది ఎనిమిది నుంచి పన్నెండు శాతం పెంచుతా అని చెప్పారు. ఇవన్నీ మిత్రులారా, రేపు భవిష్యత్తులో ఇవన్నీ జరిగే ఇవన్నీ అబద్ధాలు, ఇప్పుడు దాకా ఏం జరగలే. అందుకే ఉన్న జరిగిన అన్ని వ్యవస్థలను మొత్తం కార్మిక వ్యవస్థలను నాలుగు ఇరవై తొమ్మిది నలభై నాలుగు కోట్లు ఉంటే ఇరవై తొమ్మిది కోట్లను తీసుకొచ్చి దానిని మార్చి కార్మికులను అంటే రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో ఉన్న కార్మికులను రోజుకు రోజుకు మీకు ఒకటి చట్టంలో ఆ నలభై నలభై నాలుగు కోట్లను నాలుగు కోట్లు చేయడం జరిగింది మిత్రులారా. ఈ నాలుగు కోట్లను వెంటనే మనం ఒకటే నిర్ణయించాలి. నాలుగు కోట్లు దేనికి అనుకూలంగా ఉన్నారంటే కార్పొరేట్ ప్రైవేట్ వ్యవస్థలకు అనుకూలంగా ఉన్నారు మిత్రులారా. అందుకే మిత్రులారా, రేపు భవిష్యత్తులో వీళ్ళకు జీతం జీతం ఎంత అంటే floor levels minimum wage, floor level minimum wage అంటే రోజుకు వైజ్ నూట డెబ్బై ఎనిమిది రూపాయలు రూపాయలు ఇవ్వాలని నిర్ణయించండి. ఈ రోజు ఈ కాలంలో ఒక పక్కన నిత్యావసర ధరలు పెరుగుతుంటే, కూరగాయలు ఉంచి పప్పు ఉంచి పెరుగుతుంటే రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఎవరైనా కార్మికుల జీతం ఇవ్వచ్చా? అందుకే మిత్రులారా, మేము ఒకటే అంటున్నాం, రేపు భవిష్యత్తులో కార్మికు కనీసం వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి ఇవ్వ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకే ఇవన్నీ సమస్యలు తీసుకుంటే ఒకటి ఇంకోటి మిత్రులారా, ఒకటి ఇంకోటి ఏంటంటే ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారు. ఏంటంటే ఇవాళ బ్యాంక్ నుంచి రుణాలు మాఫీ రుణాలు మాఫీ చేసి పదహారు లక్షల కోట్లు ప్రజల డబ్బులు దాచుకొని ప్రజల ఒక సొమ్మును బ్యాంకులో దాచుకుంటే కార్పొరేట్ వ్యవస్థలకు అంబానీ, అదాని, టాటా, బిర్లా వాళ్ళకు ఏంటంటే పదహారు లక్షల కోట్లు పది సంవత్సరాల పదహారు లక్షల కోట్లు రుణమాఫీ చేసిన ఘనత మోడీది. అందుకే మోడీకి వేద్దామా లేదా కాంగ్రెస్ వేద్దామా ఇదే సందర్భంలో తెలియజేసుకుంటున్నాం. ఇంకోటి మనం ఒకటే అంటున్నాం, ఇంకోటి ఏంటంటే ఈ దేశంలో ఎనభై కోట్ల మందికి రేషన్ కార్డు బియ్యం ఇస్తా అని చెప్పిండు. ఎనభై కోట్ల మందికి అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలంటే ఒకటే, ఎనభై కోట్ల మంది ఇలా నిరుపేదలు ఏం తినడానికి తిండి లేకనే ఉన్న పది సంవత్సరాల్లో మీరే చెప్పారు కదా, నేను గెలిపిస్తే నన్ను గెలిపిస్తే ఒకటే ఈ రాజును అంటే రైతులను రాజు రారాజు చేస్తా అని చెప్పిండు, కార్మికులను ఉన్నంత స్థాయిలో తీసుకుపోతా అని చెప్పిండు, రెండు కోట్ల జాబ్ ఇస్తా అని చెప్పిండు. అంటే సంవత్సరానికి రెండు కోట్ల జాబ్ ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఉన్న జాబ్లు మొత్తం పోయినాయి, మొత్తం ప్రైవేటీకరణ, రైల్వే ప్రైవేటీకరణం అయింది. ఇంకోటి రక్షణ డిపార్ట్మెంట్ ప్రైవేటీకరణం అయింది, విమానాశ్రయంలో రోడ్డు అన్ని టోటల్ ప్రైవేటీకరణం చేయడం జరిగింది. అందుకే మిత్రులారా ఈరోజు ఇంకోటి పది సంవత్సరాల నుంచి ప్రభుత్వ రంగానికి ఒక జీరో, ఒక ప్రభుత్వ రంగం అంటే తీసుకొచ్చడంలో ఘనత మోడీది జీరో. ఎందుకంటే చరిత్రలో ఎక్కాలే కదా మోడీ. అందుకే మిత్రులారా మనం రేపు రా రానున్న కాలంలో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంకోటి మత చిచ్చులో మత చిచ్చులో పెడుతురు, మత చిచ్చులను పెట్టి ప్రజలను ఒక సైడ్గా, ఇంకోటి మతంలో అనుకున్నప్పుడు ముస్లిమ్స్ కానీ ఎంతమంది ఉన్నారు దేశంలో? ఇలా ఇరవై శాతం ముస్లిమ్స్ ఉంటే అందులో ఎక్కువ ఎనభై శాతం మంది హిందువులే ఉన్నారు. ఇలా జిఎస్టి పేరు మీద ఇలా రకరకాల పనుల్లో పైన ఎదిసంలో ఎంత ఎవరు నష్టపోతారు? హిందువులే నష్టపోతారు. ఇలా రైల్వేలో కానీ విమానాశ్రయంలో కానీ ఏ వ్యవస్థలు చూసినా హిందువులనే ఇది అవుతారు కదా. అందుకే మిత్రులారా హిందువుల మీదనే ఇలా జిఎస్టీ ఓన్లీ ఇలా ఎంఎం పార్టీ కానీ బీజేపీ పార్టీ వాళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు లాంటి వాళ్ళు, కానీ కలిసినప్పుడు ఏంటంటే కలవరు, కలవకుండానే వీళ్ళు మొత్తం ఇంటర్నల్గా మాట్లాడుకుని పరోక్షంగా మాట్లాడుకుని నువ్వు నువ్వు ముస్లిమ్స్ ఓట్లను దంచుకో, నేను హిందువులను ఓట్లను దంచుకో అని చెప్పి ఇద్దరు ఒక్కలే అన్నతమ్ములు లెక్కనే ఉంటారు. ప్రజలు ఇక్కడ మోసం పోతురు, కార్మికులనే ఎక్కువ మోసం పోతురు. ఇంకోటి ఈ మధ్య కాలంలో రైతులు పంజాబ్ అట్లా హర్యానా ఆ చుట్టుపక్కల ఉన్న రైతులు ఎంత నడి ఢిల్లీ ఢిల్లీలో ధర్నా చేయడానికి పోతే ఉంటే వాళ్ళను ఎంత ఘోష పెంచుకున్నారో ఈ సందర్భంగా మనకు అందరికీ తెలుసు. పేపర్ సోషల్ మీడియాలో ఇవాళ ఈ కాలంలో వస్తున్నాయి. అందుకే మిత్రులారా ఏదున్నా ఇంకోటి ఏంటంటే ఇవాళ ఒకటే చెప్తా, ఇవాళ రెండు వేల ఇరవై రెండులో ఒక డ్రగ్స్ ఏంటంటే అదాని గౌతమ్ అదాని పోర్ట్లు వచ్చినప్పుడు మూడు వేల ఐదు వందల టన్నులు అవి ఎక్కడ పోయినాయి మిత్రులారా? ఆ టన్నులు ఏదంటే సముద్రంలో బాధిస్తుందంటే వీడియో చూపియండి అని చెప్పు, లేదా కాల్సిందంటే ఏదో ఒకటి రూపంగా ప్రభుత్వం చూపించాలి కదా. రెండు రోజులు పేపర్కి వస్తే రెండు రోజులు నువ్వు మొత్తం మీడియా మొత్తం నువ్వు కొనుగోలు చేసి మొత్తం ఇది చేసి తర్వాత ఆ ఉన్న డ్రగ్స్ను ఇవాళ పబ్లిక్లో తీసుకుపోతున్నారు. దాని మీద మోడీ ఏం మాట్లాడలే. అందుకే మిత్రులారా దానిని డైవర్ట్ చేయడానికి అప్పుడు షారుఖ్ ఖాన్ షారుఖ్ ఖాన్ హీరో అలా కొడుకుని ఆర్యన్ ఖాన్ హీరోని బయట పేపర్లో ఎంతో పేపర్లో చూపించి ఇవన్నీ చూపించి ఒక అంటే ఒక మనసు ఒక పబ్లిక్ను నాలెడ్జ్ను పక్కన పెట్టడానికి చూపించారు. అప్పుడు కావాలంటే మీరు వీడియోలో చూడొచ్చు, రెండు వేల ఇరవై రెండులో జనవరి నుంచి మార్చ్ ఏప్రిల్ మధ్యలో ఉంటుంది. అది వీడియో మీరు సెర్చ్ చేస్తే గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది, ఏ మీడియా అయినా మిత్రులారా. ఇది ఒకటి. అట్లాగే ఒక యూపీలోని యూపీలోని ఆక్సిజన్ లేకుంటే బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆక్సిజన్ లేకుంటే ఒక ముస్లిమ్స్కి అంటే ఒక డాక్టరు ఏం చేసిండంటే ఆయన సొంత డబ్బులతోని ఆయన సొంత డబ్బులతోని ఏంటంటే ఆక్సిజన్ తీసుకొచ్చి పిల్లలకు ఇస్తే నువ్వు పిల్లలు ఎంతో మంది చనిపోయారు అనే కారణంతో ఎంతోమంది యాభై ఎనిమిది మంది పిల్లలు చనిపోతే ఆ ఆక్సిజన్ తీసుకొచ్చి ఇస్తేనే అప్పుడు ఏం ఏం చేసిండు మనోళ్ళు ఘనత ఆయనను జైలు పాలు చేసారు. అంత మంచి ఈ ఘనత ఉంది. అందుకే మిత్రులారా ఏమున్నా ఆలోచన చేసి నెక్స్ట్ ఎలక్షన్లో ఖచ్చితంగా ఓట్లు వేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జగిత్యాల జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. ఇంకా ఎన్నో చెప్పవచ్చు రైతుల గురించి కానీ ఎన్నో చెప్పవచ్చు, కానీ మనం ఏంటంటే రేపు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవ్వాలి. ఇలా మత చిచ్చులో పోకుండా ఇలా లౌకికవాదానికి కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. అట్లా అనుకుంటే కాశ్మీర్ విషయం కావచ్చు, ఎక్కడ ఏ విషయం కానీ కాశ్మీర్లో ఒకప్పుడు మోడీకే మద్దతు ఇచ్చారు. ఎందుకంటే మంచిది త్రీ not seventy అంటే మూడు వందల డెబ్బై ఆర్టికల్స్ను క్లోజ్ డీని ఏంటంటే రద్దు చేయడం వలన దానిని అక్కడ ఉన్న పబ్లికే బాగా ఆ కాలంలో రద్దు చేయడానికి బాగా ఇది ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఆ పబ్లికే తిరగబడి ఇవాళ అక్కడ నిరాహార దీక్ష కూకుంటున్నారు. నిరాహార ఎందుకంటే అక్కడ ఉన్న పబ్లిక్ ఆ ఉన్న భూమిని ఆ ఆర్టికల్ భూమిని ఏం చేయాలంటే వేరే రాష్ట్రాలు పోయి అక్కడ కొనుగోలు చేయొద్దు. అందుకే ఆ భూమిని కొనుగోలు చేయడానికి అంబానీ ఆదానికి మొత్తం కూడగొట్టిండు. అందుకే మిత్రులారా ఏమున్నా మనం రానున్న కాలంలో ఎంతో మంది ఏంటంటే నిలబడుతున్నారు. దానికి మనం దృష్టిలో పదమూడవ తారీఖు నాడు సిపిఎం పార్టీ కానీ ప్రజలను ఏమున్నా ప్రజలు కార్మికులు అందరూ కర్షకులు అందరూ ఏంటంటే మన కాంగ్రెస్కు చేతి గుర్తుకు ఓటు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా పేరు తిరుపతి నాయక్, సిపిఎం పార్టీ జగిత్యాల జిల్లా కార్యదర్శి.